తులారాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తిరీత్యా వ్యాపారరీత్యా చాలా కలుసుబడతనం ఉంటుంది. పర్సనల్ లోను, హౌసింగ్ లోన్ కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి సకాలంలో పూర్తి చేస్తారు, పూర్తి అవుతుంది కూడా. తృతీయ షష్టమాధిపతి అయిన గురువు దశమంలో ఉన్నారు. వృత్తిలో భాగ్యాధిపతి నుంచి దశమంలోకి మారారు. వక్రించిన గురువు ఉచ్చబట్టి ఉన్నారు. కెరియర్ పరంగా, వ్యాపార పరంగా వీరికి సువర్ణకాలం అని చెప్పచ్చు. వచ్చిన అవకాశాలను చక్కగా ఉపయోగించుకోవచ్చు. భూ సంబంధించిన విషయాలు సానుకూల పడతాయి. ఈ గురువు ఒక మూడు నెలలు ఉంటారు కాబట్టి మన కష్టం మన ఫలితం అనుకోండి. అదేవిధంగా మీ కష్టం తగిన ప్రతిఫలం ఎంత కష్టపడతారో అంత ఫలితం ఉంటుంది. గడిచిన ఆరు నెలల కంటే కూడా ఇప్పుడు నడిచిన మూడు నెలలు సువర్ణకాలం అనుకో చెప్పచ్చు. కష్టపడండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతి ఒక్క విషయంలోనూ వ్యాపార రీత్యా బాగుంటుంది, ఉద్యోగ రీత్యా బాగుంటుంది. ముఖ్యంగా విదేశాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉంటాయి. వ్యాపారం అనుకున్న స్థాయిని మీరు పెంచగలుగుతారు. లాభాలు కూడా అదే విధంగా ఉంటుంది. వచ్చిన లాభాలని చక్కగా సేవింగ్స్ రూపేణా చేయగలుగుతారు. ఖర్చులు మడికి తగ్గుతాయి. ఇప్పుడు ఇదివరకు ఒక రూపాయికి పది రూపాయలు ఖర్చు ఉంటే ఇప్పుడు పది రూపాయలకి ఇరవై రూపాయలు సేవింగ్స్ ఉంటాయి. పది రూపాయలు ఖర్చు అయితే ఇంకో పది రూపాయలు సేవింగ్ ఉంటుంది ఇది. కాబట్టి ప్రతి ఒక్కటి సేవింగ్ చేయండి. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు అవసరమైతే తప్ప అమ్మండి, లేకపోతే హౌసింగ్ లోన్ కానీ పర్సనల్ లోన్ కానీ వెళ్ళడం చెప్పదగిన సూచన. అదేవిధంగా సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంది. జీవిత భాగస్వామి చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. అవి వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు స్థిరమైన నిర్ణయం తీసుకోండి. ఒక నిర్ణయాన్ని కట్టుబడి మీరు ఉంటారు. నలుగురిలోనూ గుర్తింపు తెచ్చుకోవాలి, మనకంటూ స్థానం ఉండాలన్న భావన మీకు ఏర్పడుతుంది. కాబట్టి చక్కగా ఈ వారం ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం ఉంది, చక్కగా మీరు చేసుకోవచ్చు. వివాహ సంబంధించిన విషయాలు సానుకూల పడతాయి, మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. అయితే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే సప్తమాధిపతి అయిన కుజుడు రవి బుధుడితో కలిసి ఉన్నారు. ఇక్కడ రెండు విషయాలు చెప్పాలండి. ఒకటి, ప్రేమ వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అవి తీసుకుంటే భవిష్యత్తులో ఇబ్బంది పాలు అవుతారు, తప్పనిసరిది. అదేవిధంగా సప్తమాధిపతి అయిన కుజుడు రవితో ఉండడం వల్ల భాగస్వామితో విభేదాలు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. ఇటువంటి సమయంలో సమన్వయం పాటించడం ఎదురు అనేది చెప్పదగిన సూచన. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు అవసరమైతే తప్ప చేయకుండా ఉండడం చెప్పదగిన సూచన మరోది. అది తప్ప మిగతా విషయాలు అన్నీ బాగున్నాయి కాబట్టి అన్నీ చక్కగా చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. ఎప్పటి నుంచో మీరు కంటున్న కల నెరవేరుతుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నాలు చేసేవారు కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. సినీ కళారంగాల వారికి, బ్యూటిషియన్స్కి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, ఈ రంగాల వారికి అంతా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. చేసే పని పేరు ప్రఖ్యాత లభిస్తాయి. మనం ఎన్నడూ లేని విధంగా పేరు ప్రఖ్యాత లభించే అన్న భావన ఏర్పడుతుంది. మీకు ప్రతి ఒక్కటి ధైర్యమే సాహసే లక్ష్మి. మీరు ఒక పని అనుకుంటే అది నెరవేర్చి తీరుతారు. కాబట్టి గడిచిన వారాల కంటే ఈ వారం చాలా బాగుంటుంది.
కార్యసిద్ధి సిద్ధిరస్తు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తిపరంగా వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉంది. చెప్పుకోదగిన స్థాయిలో ఏమీ ఇబ్బందులు లేవు. చక్కగా వ్యాపారం ప్రారంభించవచ్చు. సో ఆల్రెడీ భాగస్వామ్య వ్యాపారాలు కాకుండా సింగిల్గా ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారికి మరింత అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించకుండా ఉన్న వాటినే జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవడం చెప్పదగిన సూచన. ఆరోగ్యరీత్యా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. స్కిన్ అలర్జీ సంబంధించి ఇండైజెషన్, అసిడిటీ ఉండే ఇబ్బందులు ఉన్నాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఆహార నియమాలు పాటించడం చెప్పదగిన సూచన. సరైన సమయానికి నిద్ర కూడా మనకు ఉండాలి. మీరు ఎంత కష్టపడతారో అంత అందరికీ తెలుసు, కానీ సమయపాలన కూడా ఉండాలి. కాస్తంత విశ్రాంతి లేకపోతే భవిష్యత్తులో ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటాయి. యూట్రస్ సంబంధించిన ఇష్యూస్ కూడా ఉండే అవకాశం గోచరిస్తోంది. జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతోటి దీపారాధన, అదేవిధంగా మొగులు పువ్వు కుంకుమతోటి అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేప్పుడు సోమవారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.